హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము ఏలూరు చందన బ్రదర్స్లో ఉన్నామండి. సో ఇక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ కలెక్షన్స్ అయితే ఈ ఎపిసోడ్లో షేర్ చేయబోతూ ఉన్నాను. ఇంతకు ముందు కూడా chandana brothers Eluru నుండి నేను కలెక్షన్స్ అనేది ఎక్స్ప్లోర్ చేయడం జరిగిందండి. అప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ అనేది ఇచ్చారండి, లైక్ హారాల్లో కానివ్వండి, నెక్లెసెస్లో. సో మీరు ఇంకా ఈ స్టోర్ నుండి ఎలాంటి కలెక్షన్స్ని విజిట్ చేయాలి అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి అండి. ఫర్దర్గా ఆ వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేందుకు మేము కూడా ప్రయత్నిస్తాము. సో ఇవాళ చూసేటువంటి కలెక్షన్ అంతా కూడా బ్యాంగిల్స్లో ఎక్స్క్లూజివ్ మోడల్స్ అండి. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా ఒకసారి క్లియర్గా అయితే విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
First అయితే మనము dailywear bangles చూద్దామండి. మనం రెగ్యులర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చండి ఈ collections. Set of two bangles యొక్క వెయిట్ అనేది స్క్రీన్ మీద మేము మెన్షన్ చేస్తూ ఉన్నాము. ఎవ్రీ టూ బ్యాంగిల్స్కి వెయిట్స్ అనేది చేంజ్ అవుతాయండి. మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తున్న రోజు ఉండేటువంటి గోల్డ్ ప్రైస్ ప్రకారం ఎస్టిమేషన్ వాల్యూ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేసినట్లయితే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ని మీకు తెలియజేస్తారు. ఇవాళ చూసేటువంటి ఈ ఎక్స్క్లూజివ్ మోడల్స్ అన్నీ కూడా chandana brothers ఏలూరులో అవైలబుల్ ఉన్నాయండి. ఏలూరుకి నియర్ బై ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్స్ని చూడొచ్చండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుంది. కలెక్షన్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడ మేము శాంపిల్ డిజైన్స్ని మాత్రమే షేర్ చేస్తూ ఉన్నామండి. స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ మోడల్స్ని మీరు విజిట్ చేయొచ్చు. సో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో నక్షి, యాంటిక్, స్టోన్ వర్క్, డైమండ్స్ ఇలా ఆల్ కైండ్స్ ఆఫ్ jewellery అనేది మనకు ఏలూరు చందన బ్రదర్స్లో అవైలబుల్ ఉంటుందండి. లైట్ వెయిట్లో కలెక్షన్ అయితే వస్తుంది. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ బ్యాంగిల్స్ చూడండి. Set of two bangles twenty one point seven six seven grams of gold వెయిట్లో అవైలబుల్ ఉన్నాయి. సో ఇలా మనకు చాలా రకాల డిజైన్స్ అనేది ఉన్నాయండి. మనం సెట్ వైజ్ అంటే ఈ ఫోర్ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు, లేదా సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్గా కావాలి అనుకున్నా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చండి. అలాగే ఏలూరు చందన బ్రదర్స్ నుండి మీరు ఇంకా ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీని విజిట్ చేయాలి అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా ప్లేస్ చేయండి. సో రెగ్యులర్గా మనకు కలెక్షన్ అనేది ఎక్స్ప్లోర్ అవబోతూ ఉంది కాబట్టి మేము ఫర్దర్గా మీకు ఆ కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకొచ్చేందుకైతే ప్రయత్నిస్తాము. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో లీఫ్ డిజైన్తో హైలైట్ అవుతూ వచ్చాయండి. Two bangles weight twenty six point five zero eight గ్రామ్స్లో available ఉంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా మేము పెట్టేటువంటి all kinds of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ అవ్వచ్చండి. మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వచ్చేసి twenty three point eight five six grams ఉన్నాయండి. మనకు కావాలి అనుకుంటే సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ అండి. సో బ్రాడ్గా వచ్చినటువంటి సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ అనమాట. ఇది కూడా మనకు డిజైన్ అనేది చాలా బాగుందండి, క్యాస్టింగ్లో వస్తుంది. Twenty seven point nine seven eight grams of gold వెయిట్లో సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వస్తాయండి.
నెక్స్ట్ మనము వేవ్స్ టైప్లో డిజైన్ చేసినటువంటి సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ అయితే విజిట్ చేస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వస్తాయి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చండి, సాలిడ్గా ఉంటాయి. నెక్స్ట్ ఎనామిల్తో వచ్చినటువంటి ఫ్యాన్సీ మోడల్ అండి ఇది. సో మనం డీటెయిల్డ్గా చూసుకుంటే మనకి ఈ విధంగా ఎనామిల్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. Twenty nine point double seven one grams of gold weight ఉంది. నెక్స్ట్ మోడల్ అండి, సేమ్ ఫ్యాన్సీ డిజైన్లో వన్ మోర్ డిజైన్ అనమాట ఇది కూడా. ఈ సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వచ్చేప్పటికి twenty nine point three one seven grams ఉంది. ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ మన ఛానల్లో ఎక్కడా కూడా లేవండి. ఇది ఒక కొత్త యూనిక్ ప్యాటర్న్. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఇది ఇంకొక మోడల్ అండి. So set of two bangles available ఉన్నాయి. Twenty three point two nine four grams gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ఇది కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్లో వన్ మోర్ డిజైన్ అనమాట. Twenty five point four eight seven grams ఉందండి. ఇలా మనం టూ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్లో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. మనకు రోడియం పాలిష్ కూడా ఆల్టర్నేటివ్గా హైలైట్ అవుతూ వచ్చేసింది. ఈ డిజైన్లో twenty five point three two seven grams of gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సెట్ ఆఫ్ సిక్స్ బ్యాంగిల్స్ అండి. Six bangles fifty six point two four six grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఇది మనకు సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్లో మ్యాంగో డిజైన్తో మనకి ఇక్కడ చూస్తే ఎంబోజ్ అవుతూ వచ్చిందండి. డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా ఎంబోజ్ అవుతూ వచ్చేసింది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే one more design seventeen point three double five గ్రామ్స్లో set of two bangles ఉన్నాయండి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు కొంచెం బోల్గా వస్తుంది. లోపల ప్లాస్టిక్ బ్యాంగిల్ అటాచ్ చేస్తారండి. అండ్ బ్రాడ్గా ఉండేలా కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో యాంటిక్ పాలిష్లో వచ్చాయి. పోటా స్టోన్ హైలైట్ అవుతూ వచ్చిందండి. బ్రాడ్గా ఉంటాయి. సింగిల్ బ్యాంగిల్ వేర్ చేసినా చాలా బాగుంటాయండి. సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్కి వెయిట్ ఉంది. ఇది వన్ మోర్ డిజైన్ అండి. ఇది కూడా మనకు పోటా స్టోన్తో హైలైట్ అయింది. మిడిల్లో వచ్చేప్పటికి ఈ విధంగా మనకు సింపుల్ డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది. Thirty five point zero four three grams of gold weight ఉందండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకునే వాళ్ళు మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేయండి. క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీతో పాటు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారండి. అలాగే నెక్స్ట్ మోడల్ బాంబాయి కటింగ్లో ఇది వన్ ఆఫ్ the design అండి. ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్కి అయితే మనకు ప్లాస్టిక్ బ్యాంగిల్ అనేది అటాచ్ చేసి ఇస్తారండి. సో మనము అకేషనల్లీ వేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇది ఇంకొక మోడల్ అండి. Set of two bangles twenty three point eight six grams. So light వెయిట్లో కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని మనం ప్రిఫర్ చేయొచ్చు. హెవీగా ఉంటాయి, లైట్ వెయిట్లో వస్తాయి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు ఫ్యాన్సీ లుక్ అనేది ఎలివేట్ అవుతుంది. Set of two bangles available ఉన్నాయండి. Twenty four point nine one grams light వెయిట్లోనే హెవీగా ఫ్యాన్సీ లుక్లో వస్తాయి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు జిగ్జాగ్ ప్యాటర్న్లో వస్తుంది. అలాగే ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అయిందండి. ఆల్టర్నేటివ్గా రోడియం పాలిష్లో ఈ ఫ్లవర్ని అయితే ఎలివేట్ అయితే చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. ఇది కూడా మనకు వేవ్స్ టైప్లోనే వస్తుందండి. ఎనామిల్ పెయింట్తో హైలైట్ అవుతూ డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. సాలిడ్గా ఉంది. Forty one point nine double eight grams of gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము.
సో ఇది సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్లో ఇంకొక మోడల్ అండి. లైక్ కడా టైప్లో కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. Twenty five point double three గ్రామ్స్లో design చేశారు. సెమీ యాంటిక్లో సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ చూస్తూ ఉన్నామండి. రూబీ ఎమరాల్డ్ పికాక్ డీటెయిలింగ్తో పాటు ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది.
ఉంది.
లైట్ వెయిట్లో పార్టీ వేర్ బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయి. ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇంత లైట్ వెయిట్లో ఇలాంటి గ్రాండ్ అపీరెన్స్ ఉన్నటువంటి మోడల్స్ మనం ఇంతకు ముందు కూడా ఎక్కడా చూసుండము, అంత బాగున్నాయండి. సో ఇది వన్ మోర్ డిజైన్ లక్ష్మీ కాసులతో వచ్చింది. Twenty four point zero eight grams set of two bangles ఉన్నాయండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇందులో కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు, మిడిల్లో ప్లాస్టిక్ బ్యాంగిల్ని అటాచ్ చేసేసారండి. టూ సైడ్స్ వచ్చేప్పటికి మనకు ఫ్రేమ్ అనేది వస్తుంది. అండ్ లైట్ వెయిట్. అలాగే బ్లాక్ స్టోన్లో కావాలి అనుకుంటే ఈ విధంగా ఉన్నాయండి. డిఫరెంట్గా అయితే వచ్చాయి. ఆల్టర్నేటివ్గా ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. Thirty four point seven nine six grams ఉంది గోల్డ్ వెయిట్. పచ్చి వర్క్లో డిజైన్ చేసినటువంటి మరొక బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ చూస్తూ ఉన్నామండి. ఎవ్రీ సింగిల్ బ్యాంగిల్కి వెయిట్ అనేది ఇంక్లూడ్ అవుతుంది. Twenty two point seven double three grams of gold వెయిట్లో ఈ ప్యాటర్న్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సీజర్స్తో ఫ్లోరల్ డిజైన్లో వచ్చినటువంటి సింపుల్ బ్యాంగిల్స్ అండి. సో స్టోన్ వర్క్లో కావాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా ప్రిఫర్ చేయొచ్చు. Thirty four point zero three two grams ఉంది gold weight. And next pattern అండి. సో ఇది మనకు డైమండ్కి రిప్లికా లాగా ఉంది చూడండి, ఎంత బాగున్నాయో. పికాక్ డీటెయిలింగ్తో వచ్చాయి. Twenty five point zero two five grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో ఇది కూడా మనకు సీజెడ్స్తో వస్తుంది. అలాగే మిడిల్లో వచ్చేప్పటికి మనకి ఈ విధంగా ప్లెయిన్ ఎల్లో గోల్డ్ అనేది హైలైట్ అవుతుంది. Twenty seven point three six two grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నక్షి డీటెయిలింగ్లో బ్యూటిఫుల్ కార్వింగ్తో వచ్చినటువంటి ప్యాటర్న్ అండి. మిడిల్లో బటర్ఫ్లై అలాగే పికాక్ డీటెయిలింగ్లోనే మ్యాంగో ఫినిషింగ్ ఇంక్లూడ్ అవుతూ వచ్చేసింది. ఆనెక్స్ స్టోన్స్ని కూడా ఇచ్చారండి. సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్కి వెయిట్ ఇంక్లూడ్ అయింది. డైమండ్ రిప్లికాలో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. లైక్ మనకు ట్వంటీ టూ క్యారెట్స్లో సీజెడ్స్లో హైలైట్ అవుతూ వస్తుంది. Thirty three point three zero five grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి, సెమీ యాంటిక్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ స్క్రూ టైప్లో వస్తుందండి. సైజ్ అడ్జస్ట్మెంట్ అనేది ఈజీగా ఉంటుంది. లక్ష్మీదేవి ఫ్లవర్ డిజైన్తో పాటు కెంపులు పచ్చలు హైలైట్ అవుతూ వచ్చేసాయి. Set of two bangles weight include అవుతుందండి. అండ్ ఈ విధంగా మనకు సింగిల్ బ్యాంగిల్స్ కావాలి అనుకున్న అవైలబుల్ ఉంటాయి. సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్లో నుండి మనం సింగిల్ బ్యాంగిల్ పర్చేస్ చేసుకోవాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చండి. సో సింగిల్ బ్యాంగిల్స్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. నక్షి డీటెయిలింగ్ ఎంబోజ్డ్ కార్వింగ్తో అమ్మవారు పికాక్స్ మరియు ఆనెక్స్ స్టోన్ కాంబినేషన్తో వస్తుంది. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ని చూసేద్దామండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చిందండి. సీజెడ్స్తో ఫినిషింగ్ ఇస్తూ చాలా ఎలిగెంట్గా ఉందండి. రియల్ లుక్ అయితే అద్దరిపోయింది. Thirty three point six five గ్రామ్స్లో set of two bangles available ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ అండి. సో మనకి ఇది బ్రేస్లెట్ లుక్ ఉంటుందండి. ఇక్కడ మనం చూడొచ్చు స్క్రూ టైప్లో డిజైన్ చేశారు. Sixteen point four double one grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. మిడిల్ లాకెట్ హైలైట్ అవుతుంది. నెక్స్ట్ మోడల్ అండి. సో బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో వన్ మోర్ డిజైన్ అనమాట. డిఫరెంట్గా ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్తో డిజైన్ చేసినటువంటి కలెక్షన్ ఏదైతే ఉందో సో చాలా డిఫరెంట్గా యూనిక్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు టోటల్ సీజెడ్స్ అండ్ రూబీ స్టోన్ కాంబినేషన్తో వస్తుందండి.
అండ్ వెయిట్ వచ్చేప్పటికి set of two bangles forty nine point two five గ్రామ్స్లో design చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు ఆల్టర్నేటివ్గా పికాక్ డీటెయిలింగ్తో పాటు ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్లో వచ్చింది. ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంది. Forty one point eight nine seven గ్రామ్స్లో set of two bangles available ఉన్నాయి. అలాగే సీజెడ్స్లో వచ్చినటువంటి మరొక బ్యూటిఫుల్ సెట్ అండి. మనకి ఇవన్నీ కూడా ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా డైమండ్కి రెప్లికా అండి. Forty one point nine seven six grams ఉంది. ట్వంటీ టూ క్యారెట్లోనే మనకు డైమండ్కి రిప్లికాలా ఈ కలెక్షన్ అనేది సీజెడ్స్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఇంకొక మోడల్ అండి. Forty two point nine eight six గ్రామ్స్లో design చేశారు. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది వచ్చేప్పటికి మనకు కడా బ్యాంగిల్స్లో ఫస్ట్ డిజైన్ అనమాట. ఇందులో కూడా మనకు స్క్రూస్ అనేది వస్తాయండి. టోటల్ రూబీ ఎమరాల్డ్ సీజెడ్స్ కాంబినేషన్ అనేది హైలైట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది మనకు నవరత్న స్టోన్స్తో వచ్చినటువంటి మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంది. And thirty six point double eight four grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో పార్టీ వేర్ లుక్లో కొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఈ విధంగా ప్రిఫర్ చేయొచ్చండి. Set of two bangles forty nine point six four seven grams ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అవైలబుల్ ఉన్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. చాలా రకాల కలెక్షన్స్ని అయితే మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. సో కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.